హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను మీ సునీత. సో ఈరోజు మీకు రైతుల కష్టం, రైతులు ఎంత కష్టపడతారు అనేది వీడియోలో చూస్తారు. సో ఏంటంటే నేను మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వచ్చాం నిన్న. ఇంకా మాకు పొలం ఉంటుందండి, మీకు ఎప్పుడు చూపించలేదు నేను. సో పొలం ఉంటుంది, మా అత్తమ్మ అయితే పొలం వేస్తుంది అనమాట. సో అది కూడా జొన్న పొలం వేసింది ఈసారి. ఇంకా వన్ వీక్ నుంచి కంటిన్యూ అవి కోస్తూనే ఉందన్నమాట. కూలి వాళ్ళు ఎవ్వరు రాక ఒక్కదాన్నే కోస్తుంది. అప్పుడప్పుడు ఒక త్రీ డేస్ మా వారు వచ్చారు మొన్న, ఒక టూ త్రీ డేస్ మా మరిది వాళ్ళు, అట్లా ఒకరొకరు ఒకరొకరు కొంచెం వాళ్ళ డ్యూటీని బట్టి హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. మొత్తం మూడు ఎకరాలు వేసింది పొలం అనేది. ఒక్కదాన్నే ఏం కోస్తుంది చెప్పండి. దాంతోడు వర్షం పడుతుంది ఫుల్గా. ఆ వర్షం ఉంటే అది కోయడం కుదరనే కుదరదండి. అట్లా అని అది వన్ వీక్ నుంచి అట్లానే ఉండింది. ఇంకా పిల్లలకు రేపటి నుంచి హాలిడేస్ అని నేనైతే ఊరికి వచ్చేసాము ఈరోజు. ఇంకా మేమైతే వచ్చేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అయింది. ఇంకా అత్తమ్మ ఏమో పొలంలోనే ఉందన్నమాట. అయితే ఒకసారి వెళ్ళి చూద్దాం ఎంతవరకు వచ్చిందని బయలుదేరి వచ్చామండి. ఇంకా మేము ఇంటికి వచ్చేసి పొలానికైతే బయలుదేరి వస్తుంటే చూడండి దారిలో మొత్తం మొత్తం వాటర్తో నడవడానికి కూడా ప్లేస్ లేదనమాట. రోడ్ అనేది కరెక్ట్గా లేనే లేదు, మొత్తం నీళ్ళే ఉన్నాయి. కొంచెం కొంచెం ప్లేస్ ఉండిందనమాట. ఆ గడ్డిలోంచి నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా దూరం ఉంది, దగ్గర కిలోమీటర్ ఉండొచ్చు మా ఇంటి నుంచి పొలానికి. అంటే వెహికల్ ఏం వెళ్ళే ప్లేస్ లేదు, నార్మల్గా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా డైలీ మా అత్తమ్మ అట్లానే వెళ్తుంది చూడండి. ఇదంతా మా ఇంటి వెనకాల నుంచి మొత్తం పొలాలే.
తెలుగు
ఇక్కడంతా వెనకాల వరి పొలము, జొన్నలు ఆల్మోస్ట్ అందరు జొన్న పొలం వేశారు, మొత్తం కోసేసి ఉన్నారనమాట. మాదే కొంచెం లేట్ అయింది. ఇక్కడ వాటర్, ఇది వరి పొలం కాబట్టి పైన పొలం నుంచి కిందికి, కింద నుంచి పైనకి అట్లా వాటర్ ఫ్లో వదిలిపెడతారనమాట, ఒకదాని నుంచి ఒకరికి సప్లై కావడం కోసం. సో ఇదంతా వేరే వాళ్ళది.
సార్ వచ్చిండా?
ఇక్కడ మొత్తం పక్కన కంది చేను వేస్తున్నారు. సో వాళ్ళ దాంట్లో జొన్నలు కూడా ఉండే అనుకుంటా, అయిపోయింది. ఇది వచ్చి ఏంటంటారు, అది రాగి పొలం అండి, రాగి చేను అనమాట అది.
ఓకే గిరి.
సో అది ఇంకా అవ్వలేదు, అయ్యే స్టేజ్లో ఉండింది. ఇట్లాగే నడుచుకుంటూ వెళ్తూనే ఉండాలన్నమాట మా పొలానికి. ఇది మా పాలోళ్ళది, వేరే వాళ్ళదనమాట. అక్కడ ఉండడానికి చిన్న రేకులతో అట్లా కొట్టుకుని ఉన్నారు.
చూడండి, కంది పొలం ఇట్లా ఉంటుంది. కంది చెట్లు పువ్వులు పూస్తున్నాయి ఇప్పుడు.
ఇది కంది చేను, ఇంకా ఇది రాలేదండి, జస్ట్ ఇప్పుడు పువ్వులు కొంచెం కొంచెం స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా ఇదంతా దాటుకుంటూ వెళ్ళాలి. అసలు నడవడానికి అయితే రావటే లేదు నాకు, ఎందుకంటే ఆ చిన్న చిన్న దాంట్లోంచి మొత్తం గడ్డిలోంచి నడుచుకుంటూ వెళ్ళాలి.
ఆల్రెడీ కోసి మొత్తం ఇట్లా కింద వేసిర్రు ఇవన్నీ మొత్తం.
ఇది వచ్చి జొన్నది, ఇది మా పొలమే.
ఆడ నుంచి ఇదో ఈ మొత్తం మాదే ఆ చివరి వరకు.
ఆమె చూడండి మొత్తం కోసుందనమాట, ఆ చివరి నుంచి ఆ చివరికి ఉండింది.
ఇట్లా ముందుకు పోవాలి.
సో అది దాటి ఇంకా పక్కన ఉండిందనమాట. అంటే పొలాలు అనేది ఒక్క దగ్గర ఉండదు కదా, పాలలు పాలలు ఉంటారు కాబట్టి ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం అట్లా ఉంటుంది.
అటు కూడా మాదే. మా అత్తమ్మ ఏడనో ఉంటుంది ఈడనే.
సో అక్కడ ఒక పొలం అది కోసేసి దాంట్లోంచి తీసేస్తున్నారు జొన్నలు, అది పక్కన పెట్టున్నారనమాట.
అదే.
సో ఇదంతా మొత్తం మా పొలంలో అయిపోయి ఉంది అనుకుంటా, ఇది ఎవరిదో అనుకుంటా తెలియదు, మాది కాదు, ఇది వేసలేదు. దాని పక్కకి మొత్తం అరబిందో ఫార్మా, హెట్రో అవి ఉంటాయండి, మా పొలం పక్కకి ఉన్నాయన్నమాట అవి.
అమ్మో, ఇదేదో బుక్కులు ఉన్నాయి నాయన, ఇదంతా గోల్డ్
సో నేనైతే అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాను. మొత్తం కింద కింద మొత్తం ఇంత ఇంత హోల్స్ ఉన్నాయి. అది పాములవా లేదా లేకుంటే అవి పీతలో ఏదో ఉంటాయి కదా దానివా అని నాకు అర్థం అవ్వట్లేదు. <laughs> అది చూస్తే భయం అవుతుంది. సో ఇంకా నడవడానికి దగ్గర దగ్గర పదిహేను ఇరవై నిమిషాలు పట్టింది నాకు. అంటే మా వారు వెళ్ళిపోతూ ఉన్నారు ముందుకి, ఆ దాంట్లోంచి నడుచుకుంటూ వెళ్ళాలంటే అసలు రావట్లేదు. మొత్తం అంటే ఆ జొన్న చేను కోస్తుంది, దానికి కింద ఇంత ఇంత ఉన్నాయండి అవి పొడు పొడుగా, దాన్ని ఏమంటారో అది కొంచెం మనం గుచ్చుకుందంటే డేంజరస్. అది నేను చూసుకుంటూ వెళ్తున్నాను. చూడండి మా అత్తమ్మ ఒక్కతే కోస్తుందనమాట, ఎవరు కూలోళ్ళు రాక ఎవరు దొరక్క ఆమె ఒక్కతే చేస్తుంది వన్ వీక్ నుంచి. ఇంకా మేమైతే మొన్న మా వారు వచ్చారు కాబట్టి ఒక త్రీ డేస్లో అయిపోయింది. ఇంకా మా అమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొంచెం ఉండే ఇంకా త్రీ ఫోర్ డేస్ నుంచి ఆమె ఒక్కతే కోస్తుందనమాట. ఆల్రెడీ స్టార్ట్ చేసింది స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు, మధ్యలో వీళ్ళు వచ్చిపోయే వాళ్ళే, బట్ ఆమె పర్మనెంట్గా పని చేస్తూనే ఉండింది. ఇంకా అయిపోనే లేదు, అక్కడ నిల్చుంది ఆ పొలం, ఆ అంతా ఇంకా ఉండిందనమాట. ఇంకా సరే అని మేము చూద్దాం కొంచెం హెల్ప్ చేసే వరకు చేద్దామని అయితే వచ్చాము. ఇది చూడండి, ఈ కుప్ప ఉండిందా ఆల్రెడీ ఇది కోసున్న జొన్నలు, ఇంకో చిన్న కుప్ప అక్కడ ఉండింది, మీకు తర్వాత చూపిస్తాను. సో ఇది కోసేసి అక్కడ పెట్టుందనమాట, అక్కడ నిల్చుందా ఇంకా అది కోయాల్సి ఉండింది. కింద పడేసి ఉన్నాయి చూ చూడండి, అది మాత్రం దాంట్లోంచి జొన్నలు కోసాలి కోయాలి. ఎట్లా చూడండి ఇక్కడ చూపిస్తాను, మా వారు కోస్తున్నారు.
క్వశ్చన్.
ఫస్ట్ జొన్నలు కింద కోసి పడేస్తామా, తర్వాత దాంట్లోంచి అవి కంకుల్ని ఏరాలన్నమాట, జొన్న కంకిని. ఫస్ట్ దా చెట్టు మీద అయితే కొయ్యరాదు, అవి పెద్ద హైట్లో ఉన్నాయండి. నాకు నేను మూడు ఫీట్ నాతో మూడు అవుతారు అనమాట ఒక మనిషి అనే మనిషి అయితే. సో అంత హైట్లో ఉన్నాయి కాబట్టి అది కొయ్యరాదు. ఫస్ట్ మనం ఇట్లా మొత్తం కోసి తర్వాతనే ఇట్లా ఏరాల్సి ఉంటుందన్నమాట. దాంతోడు మనం మూడు ఎకరాలు వేసింది మా అత్తమ్మ. మూడు ఎకరాలు వేస్తే మొత్తం పావురాలు అవి ఇవి మొత్తం తినేసి వెళ్ళిపోయినాయి. అట్లాగే ఎవరో చాలామంది కోసుకొని పోయి ఉన్నారు, చెట్టు పైనుంచి తీసుకున్నారండి. మనం నిల్చున్నాయా దాని మీద నుంచే కోసుకున్నారు, ఎవరో తెలియదు. మా అత్త ఒకటే తిడుతుంది, పెద్ద పెద్ద అవి కంకులు కోసుకొని పోయి ఉన్నారని. సో ఇట్లా దొంగలు కూడా పడుతుంటారు చూడండి. మా అత్తమ్మ ఒక్కతే ఎంత చూస్తుంది, అటు ఇటు చూసుకోవాలంటే కుదరని పని. అది కూడా ఒక్క దగ్గర లేదు, మా దూరం కదా ఇంటి నుంచి. ప్లస్ మూడు ఎకరాలంటే ఆ మూలకి ఈ మూలకి ఉంటుంది కాబట్టి ఒక్కతే హ్యాండిల్ చేయలేదు. వద్దంటే వినకుండా ఇంత వేస్తుంది, కొంచెం వేస్తే మనం ఒకరే దగ్గర చూసుకోవచ్చు ఆమె ఒక్కతే, కానీ అంత వేస్తారు కదా, ఒక్కతే చూసుకోలేదు. ఇవి మొత్తం మొత్తం ఎందుకు కోసామంటే ఇది మా అమ్మవారి పూజ చేసేటప్పుడు అమ్మవారికి పెడతారండి, అది ఆ కొమ్మలు అట్లా నిల్చోబెడతారనమాట. సో దానికి ఒక పది కోసుకుంటున్నారు.
ఇంకా నేను కూడా కోద్దామని చూస్తున్నాను. నేను ఎప్పుడు కోయలేదు. జొన్నలు అయితే ఎప్పుడు కోయలేదు. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అవి ఏమంటారు మొక్క మొక్కజొన్నలు ఉంటాయి కదా, అవి ఇరుస్తాను అనమాట. అవి ఇరచడం వచ్చు నాకు, అది తీయడం. బట్ అమ్మ వాళ్ళు జొన్నలు ఎక్కువ వేసుకొని నేను ఎప్పుడు కోయలేదు. నేను ట్రై చేద్దామని చూస్తున్నాను. అది నీకు వస్తుందా అంటే ఇట్లా నేను అని అడుగుతా ఉన్నాను అనమాట. సో నేను కూడా కోస్తానండి కొంచెం, నాకు నా వరకు అయినంత వరకు.
बोल में।
ఎక్కువైతే కోయలేను, ఎందుకంటే కొంచెం కోసిన దానికే నాకు కాలు పట్టేసి కొంచెం బాడీ పెయిన్స్ వస్తున్నాయి. అదే మా అత్తమ్మ వన్ వీక్ నుంచి చేస్తూనే ఉంది పాపం పని ఒక్కతే. అందుకే మేము కూడా వచ్చాము. సరే అక్కడ చేయకపోయినా ఇంట్లో అయినా హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అని. ఇంకా నేను, మా వారు, మా అత్తమ్మ ఇంకా అందరం కోద్దాము. ఫోర్ థర్టీకి అట్లా వచ్చాము. ఫోర్ థర్టీ నుంచి మనం ఒక గంట టూ అవర్స్ అయినా కోద్దాం అనుకునే లోపు వర్షం పడేటట్టే ఉంది. ఆ భయపడుకుంటూనే కోస్తూ ఉన్నాం అనమాట.
वाह, चलो फिर ले तो आज तो जुन को पान को
అంటే మనము మనకు తెలియదండి, మనం మనం పొలం పనులు అలవాటు లేని వాళ్ళకు, చూడని వాళ్ళకి తెలియదు అనమాట రైతులు నిజంగా ఎంత కష్టపడతారు, ఎంత నష్టం ఉంటుంది వాళ్ళకి అనేసి. మేము మూడు ఎకరాలు వేసింది మా అత్తమ్మ.
तुम ऑर्डर ना सो
మూడు ఎకరాలు వేస్తే ఏమీ లేదండి మాకు.
फिर ले दिए।
ఒక టూ రెండు ఒక క్వింటాలు కూడా త్రీ వరకు, టూ త్రీ కూడా వస్తుందో లేదో. మూడు ఎకరాలంటే దగ్గర దగ్గర ఇరవై క్వింటాల వరకు, ఇరవై సంచుల వరకు రావాల్సిన జొన్నలు ఈసారి అస్సలు లేదనమాట. మొత్తం నష్టపోయి ఉన్నాము. ఎందుకు అట్లా అయిందో కూడా తెలియదు. సో అట్లా ఉంటుంది రష్ రైతుల కష్టాలు. సంవత్సరం మొత్తం కష్టపడి చేసి దానికోసమే వెయిట్ చేస్తుంటారనమాట అప్పులు చేసి. కానీ అది రాకపోతే ఎంత కష్టం ఉంటుంది చెప్పండి, ఎంత బాధ అనిపిస్తుంది. వాళ్ళు అప్పులు చేసి ఉంటే అప్పులు ఎట్లా తీర్చుకోవాలి ఇట్లాంటివి జరుగుతుంటే. సో అదే అనిపించింది. సో మీకు కూడా షేర్ చేస్తే రైతుల వాల్యూ, రైతుల కష్టాలు అనేవి తెలుస్తాయి కదా. సో మనము రైతులు ఎక్కడైనా ఉన్నప్పుడు, రైతుల దగ్గర ఏదైనా కొనేటప్పుడు కొంచెము బార్గెనింగ్ చేస్తుంటాము. సో అట్లా కాకుండా వాళ్ళు ఎంత ఉంటే వాళ్ళకి ఎంత గిట్టుబాటు అయితే అంతే అమ్ముతారు. వాళ్ళు మరీ ఎక్కువ ఎక్కువ ఏం తీసుకోరనమాట. ఇప్పుడు వాళ్ళ దగ్గర మనం ఊరికే బేరాలు అడగకుండా పాపం తీసుకోండి, ఎందుకంటే చాలా కష్టపడతారు. సో నేను ఒక గంట కోసిన దానికి నాకు చుక్కలు కనిపించినాయండి. నిజంగా వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు చేస్తూనే ఉంటారు ఈ పని. మొత్తానికైతే సగం కోసాం, ఎక్కువ ఏం కోయలేదు. ఒక one one and half hour కోసామన్నమాట. ఎందుకు అంటే వర్షం పడేదానికి రెడీగా ఉంది. ఇంకా ఏది కోసుకుంటూ ఉంటే అటు ఉన్నాయి కదా ఇవన్నీ మూసేయాలి, లేదంటే వర్షానికి ఉన్నాయి మొత్తం పోతాయి అన్నమాట. సో ఇది మూవేయడానికి వచ్చినాము. ఇది ఒక పెద్ద కింద అవి జ జొన్నలు అవి పెట్టేసి అవి వాటి మీద పెద్ద కవర్తో కప్పేసామనుకోండి, వర్షం పడినా లోపలికి వెళ్ళకుండా ఉంటుంది. ఆల్రెడీ మా జొన్నలు అనేవి నల్లగా అయిపోయి ఉన్నాయి వర్షానికి మూసి మూసి మూసి. అది ఎప్పటికప్పుడు కోసుకొని వెంట వెంటనే అయిపోతే మంచిగా ఉంటాయండి కలర్. <chuckles> బట్ ఈసారి అట్లా అయిపోయినాయి, తప్పదు ఏం చేస్తాము. ఇంక మా అత్తమ్మ మా వారు ఇది ఆ పనిలో ఉన్నారనమాట. సో మేమైతే నాకైతే వచ్చిన వరకు చిన్న హెల్ప్ చేద్దామని వచ్చిన అంతే. నాకు ఎక్కువ అయితే రా చేయలేనండి, అలవాటు లేని పని.
ఇంకా పని ఉంది, ఇంకా నేను దాన్ని గిర్నీకి వేసేది ఉంది, ఇంకా చాలా వర్క్ ఉండిందనమాట. ఇంకొంచెం కోసేది కూడా ఉంది. పైన చూడండి మేఘాలు ఎట్లా కమ్ముకొని ఉన్నాయి, ఘోరంగా పడుతుందనమాట. అంటే ఘోరంగా పడడానికి రెడీగా ఉంది వర్షం. ఇంకొక హాఫ్ అన్ అవర్ పడకపోతే ఇంకొంచెం అన్న అయ్యేది పని, బట్ కాలేదు. సరే ఎంతనో అంత అయ్యింది కదా, ఇది కూడా మూసేసి వెళ్దామని ఆ మోస్తూ ఉన్నారనమాట. మేము మోసే అది చేసే లోపే వర్షం ఇంకా స్టార్ట్ అవుతుందండి. మేము ఇంటికి వెళ్ళేసరికి అది ఇంకో దగ్గర ఉంది, దాన్ని మూసేసరికి మొత్తం చీకటి అయిపోయిందనమాట. ఇంటికి వెళ్ళేసరికి మొత్తం వర్షంలో తడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా అది నేను పట్టుకొని ఉన్నాను, అది అమ్మవారికి పెట్టేది కాబట్టి ఇంటి దగ్గర తీసుకెళ్ళి పెట్టాలి. ఇంకా మా అత్తమ్మ నేనైతే ఆ పట్టుకొని తీసుకొని వస్తున్నాం అనమాట. మేము వచ్చే వచ్చే వచ్చేలోపు మెల్లగా వచ్చేలోపే ఇంకా వర్షం అయితే ఫుల్ వర్షం పడుతుంది. ఈ వర్షం వల్ల సగం పని అనేది ఆగిపోతుంది. వర్షం పడకపోతే కంటిన్యూ పని అయిపోయేది అనమాట. సో నేనైతే కొన్ని ఇయర్స్ అనుకోవాలి, ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అనుకుంటా, దగ్గర దగ్గర ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ పొలంకి రావడం. ఎప్పుడు పొలంకి రాలేదు, ఎప్పుడైనా మా అత్తమ్మని చూసుకుంటుంది. నేను ఎప్పుడు ఏం రాను, ఎప్పుడో వేస్తుంది, బట్ ఎక్కువ ఏం వేసుకోదనమాట. ఈ జొన్నల వరకు మాత్రమే తినడానికి పనికొస్తుంది అనేసి. సో ఇవే అండి మేము అమ్మవారికి పెట్టడానికి మేము కోసుకున్నాం అనమాట. వాటిని అట్లనే ఎండబెట్టి ఆ కాడలతో సహా అట్లనే పెడతారనమాట పూజ చేసేటప్పుడు. సో అందుకే అవి తీసుకొని ఇంటికి వెళ్తున్నాము. ఇప్పుడు ఇంటి ఇంటికి వెళ్ళకుండా ఇంకో పొలంకి వెళ్ళి అక్కడ అవన్నీ మూసేసి ఇంటికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఇదండి, రైతులు ఎంత కష్టపడితే కానీ మనం ఫుడ్ తినలేము. వాళ్ళు చాలా కష్టపడి అంత హార్డ్ వర్క్ చేస్తే మనం ఫుడ్ మన వరకు వస్తుందన్నమాట, మనకు వరకు రీచ్ అవుతుంది. సో కుదిరితే తప్పకుండా రైతులకు ఏదో ఒక చిన్న హెల్ప్ చేస్తూ ఉండండి. ఏ హెల్ప్ చేయకపోయినా రైతుల దగ్గర కొంచెం బార్గెనింగ్ చేయకుండా తీసుకుంటూ ఉండండి. సో ఇదండి ఈరోజు video. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you so much.